అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలు హెల్తీగా ఇష్టంగా తినాలి అంటే లంచ్ బాక్స్లోకి ఇలా కరివేపాకు రైస్ తయారు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా మనము పొడి తయారు చేసుకోవాలండి. దానికోసము కరివేపాకును శుభ్రం చేసి నీడలోనే ఆరబెట్టుకోవాలి. పొడికి తీసుకునేటువంటి కరివేపాకు అనేది మరీ ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా నేను ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఎండుమిర్చి తుంచి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. పొడి కోసము పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి తగినంత రాళ్ళ ఉప్పు. ఒక మందపాటి ఇనుప మూకుడు తీసుకొని ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి, పొడి ముద్దగా అయిపోతుంది. అందువలన ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర. ఇవన్నీ వేసిన తర్వాత నువ్వులు అనేది చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో మనం ముందు క్లీన్ చేసి తుంచి పెట్టుకున్నాం కదండి, ఆ ఎండుమిర్చి వేసుకోవాలి. మనం తీసుకునే ఆకును బట్టి, మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఒక్క నిమిషం అలా వేయించి స్టవ్ ఆఫ్ చేసి ఇవంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తరువాత అదే మూకుళ్ళో నీడలో ఆరబెట్టినటువంటి తడి లేనటువంటి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మొత్తం వేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఎక్కువసేపు వేగనవసరం లేదండి. కరివేపాకులో తడిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తరువాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గింజ లేకుండా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా చల్లారిన తర్వాత తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు, ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మిక్సీకి వేసుకున్న తర్వాత స్పూన్తో ఒక్కసారి కలపాలి.
మొత్తం కలిపిన తరువాత ఇందులో వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకు చింతపండు ఉంది కదండి, అది వేసి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత ఇందులో కచాపచాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు 5-6 దంచి వేసుకోవాలి. అలాగనే వేసుకుంటే అట్లాగనే ఉంటుందండి. అందువలన చక్కగా దంచి వేసుకుని ఇంకొకసారి మిక్సీకి వేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన కరివేపాకు పొడి రెడీ అయింది. ఇది ఇలాగనే మనము అన్ని టిఫిన్స్లోకి ఉపయోగించుకోవచ్చు. కరివేపాకు రైస్ కూడా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా తడి లేనటువంటి ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే బయటైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుందండి. అన్నం మిగిలినప్పుడు కూడా రైస్ తయారు చేసుకోవచ్చు. ఉదయం పూట హడావిడిగా ఉంటుంది కదండి పిల్లలకి లంచ్ బాక్సు, ఈ పొడి కలిపి పెట్టండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఎంతో రుచిగా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారండి. మరి రైసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నటువంటి మందపాటి మూకుడు ఉంది కదండి, అందులో ఒక్క స్పూను నెయ్యి, ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చక్కగా వేగిన తర్వాత ఇందులో పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి చక్కగా వేగిన తరువాత చిటికెడంతా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందు చల్లార్చినటువంటి అన్నం ఉంది కదండి, ఆ అన్నాన్ని ఈ పోపులో వేసుకోవాలి. అన్నం మొత్తం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడి ఉంది కదండి, ఆ పొడి 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని హై ఫ్లేమ్లో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సరిపోతుందండి. ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఎక్కువసేపు వేయించామనుకోండి రుచి మారిపోతుంది. అందువలన అంతేనండి, ఎంత సింపుల్గా పొడి తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.